పూజనీయమైన ఓ దివ్య స్వరూప,
పూజనీయమైన ఓ దివ్య స్వరూప, మా లోపలను వెలుపలను మీదను క్రిందను అంతటను నిండియున్న
మా లోపలను వెలుపలను మీదను క్రిందను అంతటను నిండియున్న ఓ సర్వాంతర్యామి, మా లోపల ప్రతి అణువునందును ఇమిడియుండి మా నేత్రములకు నేత్రము,
సర్వాంతర్యామి, మా లోపల ప్రతి అణువునందును ఇమిడియుండి మా నేత్రములకు నేత్రము,
కర్ణములకు కర్ణము, హృదయములకు హృదయము,
కర్ణములకు కర్ణము,
హృదయములకు హృదయము, మనస్సులకు మనస్సు, శ్వాసలకు శ్వాస, ప్రాణములకు ప్రాణము, ఆత్మలకు ఆత్మవై వెలుగొందు ఓ దేవా, ప్రియమైకమూర్తి,
మనస్సులకు మనస్సు, శ్వాసలకు శ్వాస, ప్రాణములకు ప్రాణము, ఆత్మలకు ఆత్మవై వెలుగొందు ఓ దేవా, ప్రేమైకమూర్తి, నిన్ను తెలుసుకును భాగ్యము
నిన్ను తెలుసుకొను భాగ్యము
ఇప్పుడు ఇచటనే మాకు ప్రసాదింపు.
ఇప్పుడు ఇచ్చటనే మాకు ప్రసాదింపుము.
ఓ తేజోమయమూర్తి,
ఓ తేజోమయమూర్తి, తూర్పు పడమరల ఉత్తర దక్షిణముల ఈ విశ్వమునందంతటను అందరును నీ దివ్య తేజస్సును గ్రహింతురుగాక.
తూర్పు పడమరల ఉత్తర దక్షిణముల ఈ విశ్వమునందంతటను అందరను నీ దివ్య తేజస్సును గ్రహింతురుగాక. ఓ సచిదానంద స్వరూప,
ఓ సచిదానంద స్వరూప,
ప్రతి మానవ హృదయమునందును
ప్రతి మానవ హృదయమునందు
నానాజాతి మధ్యమునను
నానాజాతి మధ్యములందును శాంతి సామరస్యములను ప్రతిష్ఠింపజేయము.
శాంతి సామరస్యములను ప్రతిష్ఠింపజేయము. ఓ దేవా, ఇదియే మా మనఃపూర్వకమైన ప్రార్థన.
ఓ దేవా, ఇదియే మా మనఃపూర్వకమైన ప్రార్థన.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
శాంతి శాంతి
శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.